హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇక ఇవాళ వీడియో ఏంటనేది మీకు ఆల్రెడీ తమ్మునేలు చూస్తేనే అర్థమైపోయి ఉంటుందండి. నిన్న సాటర్డే వచ్చేసి మా బాబు స్కూల్లో welcome to sing along అనే ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేశారండి. ఇది వచ్చేసి ఓన్లీ పేరెంట్స్కి, అంటే కిడ్స్ కూడా అలో లేదండి. ఓన్లీ పేరెంట్స్ అంటే మదర్కే ఈ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేశారు. ఈ ప్రోగ్రామ్ యొక్క మెయిన్ ఇంటెన్షన్ వచ్చేసి అందరు పేరెంట్స్ ఒకే చోట గ్యాదర్ అయ్యి వాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ మనం ఒకరితో ఒకరు మాట్లాడుకుని షేర్ చేసుకోవాలనేసి ఈ ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేశారండి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఆఫ్టర్నూన్ 2 o'clock వరకు అయితే మంచిగా యాక్టివిటీస్ అన్నీ మంచిగా అయితే చేయించారండి. డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవన్నీ చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాము. ఎప్పుడు ఇంట్లోనే అట్లా ఉంటూ ఉంటాం కదా. ఇంకా ఈ ప్రోగ్రామ్ అనేది ఎలా జరిగింది ఏందనేది ఫస్ట్ అయితే చూసేయండి. ఫస్ట్ అయితే మేమైతే ఇంట్రడక్షన్ అయితే సెల్ఫ్ ఇంట్రడక్షన్ అయితే చెప్పుకోవాలండి ఎవరికి వాళ్ళు.
I am CRN's mother. My son studying in this school in nursery. I am proud of in three kids of mother. Recently, I career started with my YouTube channel. This school is atmosphere very positive. All parents in this day have a nice day.
Thank you.
Next వచ్చేసి ఇక్కడ ఎవరికి వాళ్ళు సెల్ఫ్ ఇంట్రడక్షన్ అయితే ఇచ్చుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకైతే రైమ్స్ అంటే నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ పిల్లలకి వచ్చేసి రైమ్స్ అయితే ఇక్కడ మన పేరెంట్స్కి అయితే చెప్తారండి. మనం వాళ్ళు చెప్తూ యాక్షన్ అయితే చూపిస్తారు. ఎందుకంటే మనకి ఇంటికి వచ్చి మన పిల్లలు అయితే రైమ్స్ చెప్తుంటారు కదా, వాళ్ళకి మన స్కూల్లో టీచర్స్ ఎలా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారో సేమ్ ప్రాసెస్లో మనం కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే మనకు కూడా అన్నీ వచ్చి ఉండాలి కదా. అందుకని చెప్పేసి ఇప్పుడు ఇదైతే కండక్ట్ చేశారండి. నెక్స్ట్ అయితే ఈ రైమ్స్ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా గేమ్స్ అనేది కండక్ట్ చేశారండి. ఈ గేమ్స్ ఎలా అంటే మనకు వచ్చేసి చిట్టీలు అయితే వేస్తారండి. చిట్టీలో కలర్స్ అయితే మెన్షన్ చేస్తారు. ఓ 5 కలర్స్ వచ్చేసి మెన్షన్ చేశారు. వాటిల్లో మనకు వాళ్ళే డ్రా చేశారు. ఎవరికి ఏ చిట్టి వస్తే వాటిని ఇంకా అన్ని సేమ్ కలర్ వచ్చిన వాళ్ళు 5 మెంబర్స్ని అయితే వాళ్ళైతే తీసుకున్నారండి. అంటే ఈచ్ కలర్ వచ్చేసి 5 మెంబర్స్కి వచ్చింది. ఆ సేమ్ కలర్ వచ్చిన వాళ్ళని ఒక గ్రూప్గా తీసుకొని ఆ గ్రూప్కి ఒక గేమ్ అనేది కండక్ట్ చేశారు. నాకైతే ఈ గేమ్ అయితే వచ్చిందండి. ఇంకా గేమ్స్ కూడా అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మమ్మల్ని ఇంకొంచెం ఎంగేజ్ చేయడం కోసం అయితే ఇక్కడైతే కొన్ని సాంగ్స్ పెట్టేసి, అంటే ట్రెండింగ్ సాంగ్స్ ఉంటాయి కదా, ఆ ట్రెండింగ్ సాంగ్స్ అయితే పెట్టేసి డీజేలు పెట్టేసి కొంచెం డ్యాన్స్ అయితే పర్ఫామ్ అయితే చేయమని చెప్పారు. ఇలా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవి కండక్ట్ చేస్తారని తెలిసినట్లయితే నేనైతే అస్సలు వెళ్ళకపోదునండి. ఎందుకంటే నేను నా లైఫ్లో ఫస్ట్ టైము ఇలా హ్యాండ్ మూమెంట్, ఇలా లెగ్స్ మూమెంట్ ఆ కొంచెం చేయడం కూడా అనేది అంటే మనకు కొంచెం అలవాటు అయితే ఉండుండాలి కదా. ఇక్కడ హైదరాబాద్లో 90% పీపుల్ వచ్చేసి మెయిన్గా మనకు నార్త్ ఇండియన్స్ ఉంటారండి. వాళ్ళకైతే అంత షై ఫీలింగ్ ఉండదు. ఇంకా వాళ్ళైతే ఇట్లా మంచిగా డ్యాన్స్ చేసి మంచిగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. మనకైతే అలవాటు ఉండదు కదా. ఇంకా అందుకని చెప్పేసి నేను ఓన్లీ అంటే పేరెంట్స్ మీటింగ్ అంటే దానికి ఏముంటుంది, గేమ్స్ అయితే ఓకే అనుకున్నా.
బట్ గేమ్స్ అయితే నో ప్రాబ్లం, గేమ్స్ అయితే ఎవరైనా ఆడుకోవచ్చు కదా, ఇంకా అది నో ప్రాబ్లం అని చెప్పేసి నేనైతే వెళ్ళాను. గేమ్స్ అయితే ఎవరైనా ఆడుతుంటారు కదా న్యాచురల్గా అని చెప్పేసి ఇలా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇవి ఉంటాయని అయితే నాకు అస్సలు తెలియదండి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా అందరిలో అయితే కలిసిపోవాలి కదా, ఇంకా మనం ఒక్కళ్ళని చేయకుండా సపరేట్గా ఉండుంటే బాగుండదు కదా, అందుకని చెప్పేసి నేను వాళ్ళతో పాటు కొంచెం అట్లా జస్ట్ అట్లా హ్యాండ్ లెగ్స్ అట్లా మూమెంట్ అయితే కొంచెం అయితే అలా ఇచ్చానండి. ఇంకంతే, రిమైనింగ్ వాళ్ళు అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నారు, చాలా బాగా ఇంకా స్టెప్స్ అన్నీ అయితే వేస్తున్నారండి. వీళ్ళకి కొంచెం అంత షై ఫీలింగ్ అట్లా ఏమి ఉండదు, నార్త్ ఇండియన్స్ వాళ్ళు చాలా బాగా అయితే ఎంజాయ్ చేస్తారండి. ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మాకైతే ఒక స్పీచ్ అయితే ఇచ్చారండి, ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే. ఈ స్పీచ్ వచ్చేసి మనము పేరెంట్స్ అనేవాళ్ళు ప్రతి పిల్లల్ని ఎలా కరెక్ట్ వేలో ఎలా పెంచాలి అనే దాని గురించి అయితే కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే స్పీచ్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి మనం పిల్లల్ని ఎప్పుడు కూడా చాలా మంది పేరెంట్స్ ఒక కిడ్తో ఇంకో కిడ్ని కంపారిజన్ చేసుకుంటూ ఉంటారు కదా, అలా అయితే ఒక కిడ్తో ఇంకో కిడ్ని ఎప్పటికీ కంపారిజన్ అయితే చేసుకోకూడదంటండి. ఎప్పటికీ ఒక కిడ్కి ఉండే టాలెంట్ ఇంకో కిడ్కి ఉండే టాలెంట్ యూనిక్గా ఉంటుంది. ప్రతి కిడ్ వాళ్ళు వాళ్ళ తెలివితేటలు కానీ వాళ్ళ మెమొరీ పవర్ కానీ డిఫరెంట్గా మొత్తం యూనిక్గా అయితే ఉంటుందండి. ఒకరికి ఉండే టాలెంట్ ఇంకొకరికి ఉండకపోవచ్చు, ఇంకొకరికి ఉండే టాలెంట్ ఇంకొకరికి ఉండకపోవచ్చు. అంటే ఇప్పుడు చదువు ఒక్కటే ఇంపార్టెంట్ కాదు, అంటే మార్క్స్ ఇవన్నీ ఇంపార్టెంట్ కాదండి. మన లైఫ్లో కెరీర్ అంటే ఇంకా చాలా ఉంటుంది కదా. ఓన్లీ చదువుకుంటేనే 100కి 100 మార్క్స్ వస్తేనే వాళ్ళ లైఫ్లో ఏదో సక్సెస్ అయిపోతారు అట్లా అయితే కాదు. కానీ చదువు కూడా ఇంపార్టెంట్ మెయిన్, కాకపోతే ఇంకా అదర్ యాక్టివిటీస్ చాలా ఉంటాయి మన లైఫ్లో వచ్చేసి. ఇంకా అవన్నీ మనం కరెక్ట్గా పిల్లల్ని కరెక్ట్ వేలో ఎలా పెంచాలి అనే దాని గురించి, అంటే చాలామంది ప్రెజర్ చేస్తుంటారు కదా, నువ్వు సరిగా చదవట్లేదు, మంచి మార్క్స్ రావట్లేదు అనేది. ఇప్పుడు 100కి 100 మార్క్స్ 100% అనేది మార్క్స్ వచ్చినా కానీ వేస్టే అని అయితే వాళ్ళైతే చెప్తున్నారండి. అదైతే కంపల్సరీ. వాళ్ళకి మిగతా స్కిల్స్ బయట సమాజంలో ఎట్లా బతకాలి ఏంది అనేది పిల్లలకి మనం ఇప్పటి నుంచో ఒక పేరెంట్స్గా గైడ్ చేయాలి. ఒక పిల్లలతో ఒక పిల్లల్ని ఎప్పటికీ కంపారిజన్ చేసుకోవద్దు, ఎవరికి ఉండే టాలెంట్ వాళ్ళకు ఉంటుంది. ఇంకా పిల్లల్ని కరెక్ట్ వేలో ఇలా పెంచుకున్నట్లయితే వాళ్ళు మంచి లైఫ్లో మంచి సక్సెస్ అనేది సాధించగలరు అనేది చెప్పారండి. ఇంకా అదైతే కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రోగ్రామ్ అనేది వీళ్ళే లంచ్ కూడా అయితే ప్రొవైడ్ చేశారండి ఆఫ్టర్నూన్. ఇంకా లంచ్ కూడా అయితే అయిపోయింది. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఇట్లా అయితే ఇచ్చారండి. ఇంకా అది కూడా కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చితే ప్లీజ్.